Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో అయితే ఒక్కదాన్నే వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాను అనేది చెప్తాను, చూపిస్తాను కూడా. అండ్ ఇలా మాట్లాడి చాలా రోజులు అయిపోతుంది కదా, లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. చెప్పాను కదా నాకు సివియర్ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం అయితే వచ్చిందని చెప్పి. సో మనకి ఇంకా లైఫ్ స్టైల్ మీదే ఇంట్రెస్టెడ్గా అనిపించదు అలా చేయటం వల్ల. ఇప్పుడైతే కొంచెం బెటర్, మంచిగా ట్రీట్మెంట్ అంతా తీసుకోవటం వల్ల, ఇండియా ప్రభావమే అదంతా. అండ్ లా షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను రోజుకి ఖచ్చితంగా. నాకైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒంటరిగా ఒక టాడ్లర్తో పండగ ఎలా ఉంటుంది అనేది మీకు నేను చూపిస్తూ ఉంటాను. మా వాడిని అయితే ఎక్కువ కవర్ చేయలేదు, ఎందుకంటే ఖచ్చితంగా వాడిని షూట్ చేస్తూ ఉంటాడు, కెమెరా లాక్కుంటూ ఉంటాడు. అందుకని నేను వినాయకుడిని అయితే ముందు రోజు తయారు చేసేసుకున్నాను అనమాట. ఎందుకు అంటే వినాయకుడు అప్పటికప్పుడు చేస్తే మళ్ళీ ఆరదు, and at the same time ఏంటి అంటే గట్టిపడదు. నేను చేసేది చపాతీ పిండి అండ్ పసుపుతో ప్రతిసారి నార్మల్గా అలా చేసేసి వదిలేస్తాను. కానీ ఈసారి ఏంటంటే ప్లెయిన్ది ఎందుకు, ఇంకా కొంచెం కలర్ చేద్దాము, మంచిగా రెడీ చేద్దాము అనిపించింది. అందుకనే ముందే చేసేసుకున్నాను అనమాట. అండ్ వినాయకుడిని ప్రతిసారి నా చేతులతో నేను చేసి ఆ వినాయకుడిని పూజించి అలా చేస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతైనా మన సొంత చేతితో మనం చేసుకొని ఇది చేస్తే చాలా హ్యాపీ అనిపించిద్ది కదా. అండ్ నాకైతే కనుక ఒక్కదాన్నే చేసుకోవడం చాలా హెక్టిక్గా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు తను ఉంటాడు, నేను ఇలాంటి వర్క్స్ చేసుకుంటున్నా తను ప్రసాదాలు చేస్తూ ఉంటాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఇలాంటి ఆర్ట్ వర్క్స్ తనకి రావు కాబట్టి ప్రసాదాలు అయితే తను చేస్తూ ఉంటాడు అనమాట. అండ్ ఇది నా సొంతంగా నేను చేసింది కూడా కాదు, యూట్యూబ్లో కొంతమంది చేస్తూ ఉంటారు కదా, అవి చూసే చేశాను. ప్రతిసారి డిఫరెంట్గా కొత్త కొత్తవి చేయాలనుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఒకే వినాయకుడు అంటే వినాయక బొమ్మలు నార్మల్గా మార్కెట్లో కూడా వేరే వేరే అమ్ముతూ ఉంటారు కదా, సో అలా అనమాట. సో లాస్ట్ టైం వేరే చేశాను, ఇప్పుడు వేరే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక చాలా వీడియోస్లో చాలా మిస్ అయ్యాను మీతో చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా. సో ట్రీట్మెంట్ అనేది చాలా ప్రాబ్లంగా అయ్యింది. ఎందుకంటే నేను కేవలం మిల్లెట్స్ తప్ప ఏమీ తినలేని పరిస్థితికి వచ్చానని చెప్పాను కదా. నియర్లీ అలా టూ మంత్స్ తిన్నాను నేను. ఏకంగా five to six kgs reduce అయిపోయాను అనమాట ఇండియా నుండి వచ్చిన తర్వాత. సో టెస్ట్లు అవన్నీ కూడా చేశారు, మళ్ళీ బ్లడ్ టెస్ట్ అంతా. ఎందుకంటే ఇంత వెయిట్ రెడ్యూస్ అనేది వన్ ఆర్ టూ మంత్స్లో అవ్వటం కేవలం ఏంటి ఏదైనా జిమ్ వర్కౌట్ చేసే వాళ్ళకి తప్ప అంత త్వరగా తగ్గటం కుదరదు. డైట్ చేసినా కూడా అంత త్వరగా తగ్గలేము. సో నాకు మళ్ళీ బ్లడ్ టెస్ట్లు కానీ ఇంక అన్నీ చేయించారు. సో అన్నీ దేవుడి దయ వల్ల అంతా మంచిగానే వచ్చింది. ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే కొంచెం కొంచెం ట్రై చేయమన్నారు. ట్రై తినటానికి డైట్ కూడా వాళ్ళు ఇచ్చారు ఇలా ఇలా తినటానికి. ఇక్కడ డాక్టర్స్ ట్రీట్మెంట్ అయితే చాలా బాగా చేశారనమాట. అందుకే కొంచెం హ్యాపీగా ఇంకా మంచిగా ఉండగలుగుతున్నాను. ప్రసాదాలు అయితే మాత్రం పాల తాలికలు ఒకటి, అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కొబ్బరి ఉండ్రాలు చేశాను. ఉండ్రాళ్ళులో కొబ్బరి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా ఉండ్రాళ్ళు అంటే నార్మల్గానే ఉంటాయి, కానీ కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. యాక్చువల్గా నా సైడ్ నుంచి అయితే నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే అటుకులు పులిహోర చేశాను. అది నాకు ఇంకా ఈజీగా ఉండటానికి, పాల తాలికలు కూడా ఈజీ, నాకు అంతా ఈజీగా ఉండేవి చేసుకోవాలనుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫ్రైడ్ ఐటమ్స్ అసలు నేను ఎప్పుడూ చేయను, నాకు ఆయిల్ అంటే చాలా భయము. సో అలాంటివి ఏమీ కూడా నేను పెట్టుకోను అనమాట. సో తను ఉంటే మాత్రమే బూరెలు గారెలు అట్లా చేయాలనుకుంటాను, లేదు అంటే కనుక ఖచ్చితంగా ఫ్రైడ్ లేనివే పెడతాను. ముందు రోజు ఏదైతే వినాయకుడిని చేసేసుకొని పెట్టుకున్నానో సో నెక్స్ట్ రోజుకి అది ఆరిపోయింది. ఆరిపోతే చూసారా పిండి మొత్తం బయటపడిద్ది అనమాట. సో నేను ఇంకా కలర్స్ ఏం బాగుంటాయి అని చూసుకున్నాను, ఆరెంజ్ బాగుండిద్ది కదా అని చెప్పి జస్ట్ ట్రై చేశాను, బాగా వచ్చింది. నాకు మాత్రం చాలా ముద్దుగా అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మా బుడ్డది తర్వాత బ్రష్లన్నీ కూడా అక్కడున్న చుట్టుపక్కల ఉన్న గ్లాసులన్నిట్లో ముంచిందనమాట. నాకు ఇంకా డబల్ వర్క్. నార్మల్గా ఒక లెవెన్ టెన్కి అవ్వాల్సిన పూజ నాకు ట్వెల్వ్ అయిపోతుంది, ఎందుకంటే వాడిని మేనేజ్ చేస్తూ అంతా చేయటం అనేది. మా ఇంటి వినాయకుడు ఎలా ఉన్నాడు అనేది చెప్ చూసి చెప్పండి. అండ్ ఫైనల్గా నేను పైన కిరీటానికి గ్రీన్ కలర్ వేసాను. సో ఇలా అయితే పూజ జరిగిందనమాట. తర్వాత వినాయకుడిని మేము నిమజ్జనం కూడా చేస్తాం, ప్రతిసారి చేస్తాము. సో నేను నిమజ్జనం అంటే అంతకుముందు నాకు తెలిసి వాటర్ ఫ్లో అవుతున్న ఏరియాలో మాత్రమే చేయాలంటే నిత్యం పారుతున్న నీళ్ళల్లో మాత్రమే చేయాలి అంటారు, ఎందుకంటే ఒక చోట ఉండు. కానీ నాకు ఇక్కడ ఒక పాయింట్ తెలుసు, కానీ అది కన్స్ట్రక్ట్ చేసింది, సో అది ఎటు వెళ్ళదు. పాతగా చూసుంటే షార్ట్ వీడియోస్లో డక్స్తో మా బాబా ఆడుతూ ఉంటాడు అనమాట. సో అందుకని వాడిని చూసారా మొత్తం బొట్టు అన్నీ పామేసుకుని అట్లా ఉన్నాడు. సో తర్వాత మేము ఏం చేసామంటే దాన్ని బట్టి చాలామంది యుఎస్ కానీ అదర్ కంట్రీస్లో ఇంకా ఆప్షన్ లేక
గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి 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 జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై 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 జై.
ఇంకా ఇలాగా ఫ్రెష్ వాటర్లో డిప్ చేసేసి అది కరిగిన తర్వాత ఏదైనా ఈ వాటర్ని తీసుకెళ్ళి పచ్చటి మొక్కకి వేసేయాలన్నమాట. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నా వినాయక చవితి ఇలా జరిగింది. ఇంత నిమజ్జనం చేసేటప్పుడు మా హస్బెండ్ వచ్చాడనమాట.